అన్నీ ఇలా ఏడుస్తుండు అయ్యా. అరే లేవురా, అడుగుదాం లేవు, అడుగుదాం లేవు. అయ్యా ఇగో బండి, ఇది కావాలంట ఆయనకి.
అన్ని
ఇగో అక్క,
ఇది కూడా లేపు లేపి కొడతాడు దాన్ని.
ఏం కాదు.
బండి బాగుంటుంది, నాకు ఇప్పిస్తారా ఇప్పియరా? వద్దు రిపేర్ వద్దు, వద్దు రిపేర్
ఆల్రెడీ ఒకటి ఖరాబ్ చేసుకున్నావు, మళ్ళీ ఇది కూడా ఖరాబ్ చేసుకోని గ్యారంటీ ఏంద్రా?
వద్దు, నేను చేసుకోను,
అవసరం లేదు, ఇప్పియాడు.
ఇప్పిమను.
అర్థమైందా? పెద్ద పెద్ద లెక్కలు చేయకు ఫస్ట్. నీ ఏజ్ ఎంత
నాకు నా ఏజ్కి నా బండే కావాలా?
సైకిల్
కాదక్క, అవి కూడా ఎక్కువ రేటే ఉన్నాయి.
ఎక్కువ రేటు ఉంటాయి.
వాటి బదులు కొత్తది వస్తది.
నువ్వు ఇప్పి.
ఎవరు? ఆమె కోసం కొంటున్నావే.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
ఆయన ఏమన్నాడు, ఈ బండి బాగుందా అని చూపించిండు. నా బాగుంది అని అన్నా.
ఎందుకన్నది? ఇప్పుడు ఆమె అన్నది నాకు ఇప్పియాలా?
ఎవరంటుండే అక్క చెప్పు.
అన్న వాళ్ళ వైఫ్ ఆమె కాదు, వేరే ఆమె.
కాదా?
మరి ఎవర్రా?
నీకు తెలుసు అంతే.
సరే, పెళ్లి కాకముందుకు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉంటే తెలుసా?
నువ్వు మారిపోయినా
పెళ్లి కాకముందుకు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్ ఉంటే తెలుసా? లేరు అనుకుంటుంది.
అనుకుంటున్నా, నువ్వు అనుకుంటున్నావు అంటే అట్లా.
ఆమెతో చెప్పి ఇప్పిస్తారు బండి.
అయ్యా, అయ్యో, ఆమెతో చెప్పిస్తానంట కొద్ది చెప్పేసి.
ఆమెతో చెప్పి ఇప్పిస్తారు.
ఇగో ఊరికే అంత మళ్ళీ టార్చర్, కొత్త యాక్టింగ్ తో మళ్ళీ ముందుకు వచ్చి మనకంట ఆడే Babbu ఆడు.
కేటీఎం కావాలంట.
కొత్తది కావాలంట బండి, అది ఖరాబ్ అయిపోయిందంట.
అది ఉట్టి బ్యాక్ సీట్ విరిగిపోయింది అది అంతే.
కాదంటే ఇప్పుడు అంత వద్దు వద్దంట, కొత్త బండి కావాలంటే ఇప్పుడు అసలు కొడుతుండు లోపల పోతానే వస్తలేడు.
వస్తలేడు వీడు.
అరే రా Babbu.
రే Babbu, ఏంద్రా
అరే ఏందిరా నీ టార్చర్? కొత్త అంటే ఏడికింద తెస్తారు Babbu, పైసలు ఉత్తిగానేనా కావాలంటే?
ఎందుకు ఆ బండి చేయించుకోవాలి.
అరే చేపిస్తాం రా.
వద్దు నాకు, నేను అక్కన అడుగుతా చూడు.
అక్క నడుగు తక్కి. అయ్యా అరే Babbu చాలా టూ మచ్ చేస్తున్నావు Babbu నువ్వు. ఇగో ఇగో అరే నీకు ఏమొచ్చిందిరా?
రోగం వచ్చిందారా?
ఇడు స్కూల్కి పోయి చదువుకోరా అంటే ఇంక బండ్లు కావాలంటుండు.
స్కూల్ కూడా కానీ బండి కావాలని కావాలి.
అరే పిచ్చోడు ఇగో.
अम्मा देखो अम्मा, फिर से गाड़ी होना का उसको नया गाड़ी दिलाना कहते।
దేకో ఆంటీ.
వీడియో నై వీడియో వీడియో ఏడంట బండి లేనిది ఆంటీ.
ఇగో ఏడుస్తుండు. అన్నీ ఇలాగ ఏడుస్తుండు అయ్యా. అరే లేవురా, అడుగుదాం లేవు, అడుగుదాం లేవు. అయ్యా లేవు ఫస్ట్. అరే ఏంది నే? ఏంది సోనా మీరు ఎంత జిడ్డుగాడు ఉండు.
పెద్ద జిడ్డోడు.
అక్క ఏమన్నా మళ్ళీ ఒక పెంట వేసి పెట్టినాడు.
ఏమైందిరా?
బండి కావాలంట.
ఆ బండి ఇరిగిపోయింది కదా, కొత్త బండి కావాలి.
ఇది
కొత్త బండి ఇప్పమని ఆయన.
నేను కథలు పడుతున్నా ఎంత చిన్నప్పుడు బండ్లు ఎందుకు నీకు?
నాకు కావాలా?
నీ ఏజ్ ఏంది?
ఏజ్ అయింది నాకు చిన్న బండే కావాలి నాకు.
కాదక్క బండి ఉంది కదా, బండి.
బండికి స్కూల్కి ఏం సంబంధం?
ఇప్పి ఇప్పి మను.
లేవురా ఫస్ట్ లేచి అడుగు.
అరే ఆల్రెడీ ఒక బండి ఉంది కదరా.
వద్దా, బండి ఖరాబ్ అయిపోయింది అది.
అది రోడ్డు నాకు ఇంకా సీటు. వాడే.
వీళ్ళు నేను ఇరగొట్టలేదు.
మరి బయట ఎవరు పెట్టమన్నాడు? ఇంట్లో ఎవరిద్దరు
వీళ్ళిద్దరు ఇరగొట్టిరు. ఓ వీళ్ళు
అన్న బదాలు ఆడుతున్నాడు, బండి తెప్పుకొని ఇలా కొట్టుకుంటూ.
నేను బండే లేపు.
వాడే కథలన్నీ వాడుతుంటా మళ్ళీ ఖరాబ్ చేసి మళ్ళీ ఇంకోటి కావాలంట.
ఇప్పిస్తారా ఇప్పారా? ఇప్పి మను.
నాటకాలు ఇస్తున్నావా?
ఇప్పి మను.
ఇప్పియాడు.
ఇప్పి మను.
ఇప్పియాడు. ఫస్ట్ స్కూల్ కి పోయి చదువుకో, అర్థమైందా?
అడుక్కుంటా.
ఆ స్కూల్ కి అందుకే పోలేడు బండి పేరు.
నాటకాలు వేస్తూ
స్కూల్ పోతలేడు.
గాడికో ఏ నయ్యే
ఇప్పియాడు, అర్థమైందా?
నువ్వు మాట్లాడు.
నువ్వు ఎట్లా ఆడితే, నువ్వు ఎట్లా ఆడితే అట్లా ఆడతాం అనుకుంటున్నావారా?
వద్దు.
ఆ?
నాకు ఒక బండి పేరు, నాకు ఆ బండి బాగాలే, నేను చూపిస్తే బండ్లు.
ఏ బండి ఇది? ఇది బండి చూసుకున్నావారా నువ్వు?
చూసుకుని అదే చెప్పలేదా ఈమె?
కేటీఎం బండి కావాలి.
నువ్వే చెడగొడుతున్నట్టు వెనక కూర్చొని.
ఏ, నేను చెడగొడితే చూపించింది బాగుందా అన్నాడు. బాగుందా అన్నాడు, కొనుక్కుంటా.
వామ్మో, ఇగో బండి చూడు.
ఇగో బండి.
అన్ని ఇప్పిస్తే
ఇది కావాలంట ఆయనకి. ఇగో అక్క.
ఇది లేపి లేపి కొడతాడు దాన్ని.
వెనకాల అది.
బండి బాగుంటది, నాకు ఇప్పిస్తారా ఇప్పియరా?
ఏంద్రా నీ నాటకాలు వేస్తున్నావా?
ఇప్పిమను.
ఇప్పియాడు.
ఫోన్ చేయ అన్నకి, ఫోన్ చేయ.
లేపుతలేడే.
చేయక్క, నువ్వు చేయక్క.
వద్దు, నా ఫోన్ లెక్క ఏం చెయ్యను నేను. ఇప్పిస్తారా ఇప్పారా? నాకు రెండిట్లో ఏదో ఒకటి చెప్పుర్రి.
అరే
కథలు వాడకు, అర్థమైందా? ఉన్న ఉన్న బండి రిపేర్ చేయించుకొని నడిపించుకో.
నా బండి ఖరాబ్ అయిపోయింది. వద్దు, రిపేర్ వద్దు.
ఇప్పియాడు, అర్థమైందా?
వద్దు, రిపేర్ అయిన బండి నడపను కొత్తది.
ఆల్రెడీ ఒకటి ఖరాబ్ చేసుకున్నావు, మళ్ళీ ఇది కూడా ఖరాబ్ చేసుకోని గ్యారంటీ ఏంద్రా?
వద్దు, నేను చేసుకోను అది.
అవసరం లేదు, ఇప్పియాడు.
ఇప్పిమను. ఇప్పిమను, మీకు నవ్వు వస్తుంది.
ఆమె ఎందుకు పడుతున్నారా?
బండి ఇప్పిస్తా.
నాటకాలు వేస్తున్నావా? గోడ గుద్దుకో నెత్తేసి ఇప్పియం, అర్థమైందా?
నిన్ను అడుగుతలే నేను, అన్నని అడుగుతున్నా.
అన్న అడిగినా నన్ను అడిగినా ఒకటే పో.
అన్న వేరే నువ్వు వేరే.
ఓ Babbu, నువ్వు కొత్త కొత్త యాక్టింగ్లు చేయకు. ఎందుకు సతాయిస్తున్నావు?
నేనేం సతాయిస్తలే.
నువ్వు వేరు అన్న వేరు ఏంద్రా నాటకాలు వేస్తున్నావా? పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు, అర్థమైందా? ఎంతనో అంత మాటలు మాట్లాడు.
ఏం మాటలు నాకు ఇప్పిస్తారా?
అర్థమైందా? పెద్ద పెద్ద లెక్కలు చేయకు. ఫస్ట్ నీ ఏజ్ ఎంతో అది ఆలోచించుకో.
నాకు నా ఏజ్కి నా బండే కావాలి.
సైకిల్.
బండి.
సైకిల్ ఉంది నా దగ్గర ఆల్రెడీ.
గమ్మున సైకిల్ మీద, అర్థమైందా?
సైకిల్
బండి ఇప్పించేదాకా పోడంట.
సైకిల్ ఇప్పించినాము, అది కూడా ఖరాబ్ చేసిండు. ఇప్పుడు ఏమంటే రోడ్ల మీద పెడతాడు. వస్తువు విలువ తెలియదు.
నేను దానం చేసిన.
అర్థమైందా?
ఉత్తనే లేపుతున్నాక బండ్లన్నీ లేపి లేపి అంత ఖరాబ్ చేస్తుండు ఎవరెవరికో ఇచ్చి.
బండిలు రోడ్ల మీద పెడితే అట్లనే
ఇప్పించే బుద్ధి లేదు కదా అక్క, అందుకని అన్న అనుకుంటాను నేను.
పెద్ద మాట అన్నాడు సరాడు.
పియ్యరా?
సైకిల్ ఇప్పిస్తాం కావాలంటే గమ్మున స్కూల్ కి పో, సైకిల్ మీద.
ఓ బండి ఇప్పించేదాకా పోడంట స్కూల్ కి.
నీకు 18 ఇయర్స్ వస్తాయి కదా నీ ఏజ్, అప్పుడు ఇప్పిస్తాం.
వచ్చినాయి నాకు 18 years.
అర్థమైందా?
వచ్చినాయి నాకు.
పెద్దోనివి మోగ అయిపోయినావా?
నాకు 18 వచ్చినాయి, పెద్దోన్న అయిపోయినా.
అవునా?
అవు.
ఏంది ఎవరు అడిగిర్రు? Babbu పెద్ద పెద్ద మాటలు మాట్లాడు.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాను.
ఇగో.
పెద్దోన్నే మాట్లాడతా.
అన్న లేని చూసి టైంలో వచ్చి సతాయించకు, పిల్లలు ఉన్నారు.
అన్న ఎట్లా టార్చర్ చేస్తా.
బాబు లేపేసిన వచ్చి అరుచుకుంటా.
ఎవరు వాళ్ళు లేచిండు. నేను లేచే టైంకి నేను
ఫోన్
ఎవరికి లేచిండు?
ఆగు, ఇట్లా కాదు నీ పని చేస్తా.
వాళ్ళు లేచినందుకు నేను అడిగినా.
అన్నకు ఫోన్ చేసి
అక్కడ ఒకటి లేక ఎందుకు అన్నదాకా?
అన్నదాకానే ఇప్పుడు ఇప్పించేది అన్ననే కదా.
మెల్లగా వెనకాలెక్కి తిరగనీకా?
అవును.
అవునా?
నన్ను ఎక్కించుకుంటాడా?
అవునా?
ఏయ్, ఆమె ఎక్కించుకొని
కొనిపిస్తే అయిపోతుంది కదా. పైసలు అనుకుంటున్నా రాళ్ళు అనుకుంటున్నా?
రాళ్ళు.
అవునా?
అవు.
కోడితే చర్మం పగిలిపోద్ది తెలుసా?
ఏరుకోపో.
అయితే అమ్ముకోపో, ఏరుకొని కొనుక్కోపో.
ఉన్నాయి కదా, వద్దు నాకు అన్నే ఇప్పియాలి.
అక్క దగ్గర మంచిగా మాడితే చెప్తుంది అక్క ఇప్పమని, లేకపోతే
అది అయినా ఖరాబ్ అయిపోయింది కదా, కొత్తది అయిపోతుంది.
నువ్వు బాబు అడుగుతున్నావు.
ఖరాబ్ అయిపోయింది. ఎక్కి ఎక్కి తిరిగి తిరిగి ఖరాబ్ చేసి
వీళ్ళు మీ ఇద్దరు వీళ్ళిద్దరైనా కొట్టిరు.
ఏ, సంబంధం లేదు.
చూడు వీడియోలా.
ఖరాబ్ అయితే ఖరాబ్ అయితే రిపేర్ చేసుకో.
ఖరాబ్ అయితే దాని స్టాక్ దొరకదు.
ఆర్డర్ పెడతాం ఆర్డర్ పెడతాం.
స్పేర్ పార్ట్స్ దొరకవు. బయటికి రావాలా?
కాదక్క, అవి కూడా ఎక్కువ రేటే ఉన్నాయి.
ఎక్కువ రేటు ఉంటాయి.
నువ్వు నువ్వు ఇప్పి.
వాటి బదులు కొత్తది వస్తది.
ఎవరు? ఆమె కోసం కొంటున్నావే.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
ఓ, చూసావా? ఈమె రెచ్చగొట్టిందా?
అదే, ఈమెనే మెల్లగా అది కొను, ఇది కొను.
రెచ్చగొట్టింది,
బాగానే ఉన్నాయి, ఇంత లేరు కానీ షాపులు బాగానే ఉన్నాయి.
ఆమె నేను రేస్ లో పార్టిసిపేట్ చేస్తాను.
రేస్ ఎంత లేవు. ఇగో అరే Babbu ఫస్ట్ చదువు చదువుకో మంచిగా, అర్థమైందా?
చదువు అన్ని అది కూడా చేస్తున్నా నేను. అది కూడా అది ఉంటుంది, ఇది ఉంటుంది, అన్ని ఉంటున్నాయి.
రేస్ లో పార్టిసిపేట్ అన్ని ఉంటున్నాయి.
అది ఉండాలి, దాంతో పాటు ఇది ఉండాలి.
అన్నకి సైకిల్ తప్ప ఇంకేమి ఇప్పియొద్దు. ఒకవేళ ఇప్పిస్తే నువ్వే చెడగొట్టినట్టు.
నీకన్నా ముందు నుంచి పరిచయం నాకు అన్న, నేను అడుగు తిప్పిస్తాడు.
నాకన్నా ముందు నుంచి పరిచయం అయితే అవసరం లేదు.
ఇప్పిస్తాడు. ఇప్పిస్తాడు. ఇప్పిస్తాడు.
ఇనో నేను ఏమని చెప్తా తెలుసా అన్నకి?
ఇప్పిస్తాడు. వద్దాక వద్దాక నీకు ఇప్పేయడం లేదు కదా అక్క.
బండి ఇప్పించినావు అనుకో, ఆడికి ఏమైనా అయితే నీ మీద వస్తుందంట.
నీకు ఇప్పేయడం లేదు. ఎవరు?
ఇప్పియడు.
అయ్యా.
ఏమో అక్క కంటే ముందు నువ్వు పరిచయం ఏమో, కానీ అక్క చెప్పిన మాటలు వింటాడు కదా.
బండి కొనుక్కొని పెట్టుకుంటా. బండి కొనుక్కొని పెట్టుకుంటాము.
చెప్పిన మాటలు వింటాడు కదా.
అప్పటిదాకా బండి నడిపిస్తా.
నేను ఏం చెప్తా తెలుసా, ఆడికి ఏమైనా అయితే నీ మీద వస్తుంది, ఇప్పియొద్దని చెప్తా.
ఎవరు?
అన్నకి.
నీ పైన వస్తుంది.
ఓ, కారు తెచ్చేసినమ్మా.
वो रखो गाड़ी हो ना मेरे को एक
దీంతో ఆడుకో.
गाड़ी
ये क्या कर लेना इसको देना वो
वो भी गाड़ी छे ना रे.
కూడా అంతేనా అన్నావు, పెద్ద మొగన్ వైపున అనుకుంటున్నావు, మునగాని వైపున అనుకుంటున్నావు.
అందుకే నీకు ఆ కారు ఇచ్చారు చిన్నపిల్లలు.
ఇప్పిస్తారా?
దాంతో ఆడుకోవాలి నువ్వు.
అంతే, అది ఏజ్, అది దాంతో ఆడుకునే ఏజ్ అంతే.
ఇద్దరు ఆడుకోరు, పెద్దోడు అయిపోయాడు.
అమ్మాయిలతో ఆడుకునే ఏజ్ కాదు, అర్థమైందా?
ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
అమ్మాయిలతో ఏం ఆడుకుంటున్నా నేను?
తెలుస్తుంది కదా, ఆమె చెప్పుడు నువ్వు వచ్చి అడుగుడు, వెనకాల కూర్చున్న Babbu వీళ్ళు కొట్టు అంటదేమో.
నాకు బండ్లు ముఖ్యం. నాకు బండ్లు
ఇల్లు కొట్టు అని.
ఇంకా వీడియో వీడియోకి ఒక్కొక్క పోరిని తెచ్చుకుంటున్నా కాడు, వీడియో వీడియోకి ఒక్కొక్క దోస్తుని
అదే బాగానే.
ఆన్ పని మంచిగా ఉంది.
మేమే ఎడ్డోళ్ళం ఈడ.
Babbu సతాయించకు లేవ్వు నువ్వు, మొండి వాళ్ళకి వేయకు.
అర్థమైందా?
మొండి కానీ నేను.
ఏంది నీకు కొంచెమైనా ఇదేంది దిమాగ్ ఖరాబ్ అయిందా?
ఎస్, నాకు బండి కావాలి.
పిచ్చోనివైనావా?
నా బండి ఖరాబ్ అయిపోయింది, రోడ్డు పైన తీసుకోవాలి నా బండిని నేను.
నడుచుకుంటావు కాళ్ళు.
ఎందుకు నీకు ఒకప్పుడు బండి లేదు, ఇప్పుడు బండి షోకులు ఎందుకు వస్తున్నాయి?
బండి పిచ్చింది కాబట్టి వచ్చింది.
పోరీలు వస్తున్నారు కదా.
అవును, కొత్త కొత్త పోర్లు వస్తుర్రు.
అవునా?
ఇప్పిరా.
అంటే బండి చూసి పోరీలు పడతాయా, నిన్ను చూసి పడతాయా?
నన్ను చూసి పడితే బండి చూసి ఇంకెట్ట పడతాయి.
అవునా?
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
మీ స్కూల్ వాళ్ళు మెసేజ్ చేస్తున్నారు.
ఓరు?
అదేంది నీ పేరు తీసిస్తారంట స్కూల్ నుంచి.
నాన్న తీయరు.
అవునా? చూపెట్టాలా మెసేజ్?
ఓరు, నేను పోతున్నా డైలీ.
పోతున్నా.
నువ్వే చెప్తున్నావు అట్లా.
నాటకాలు నిన్ను చూసి ఇర్ఫాన్ ఖరాబ్ అవుతుండు, Babbu నైజారే స్కూల్ కు మేబీ నైజాతం అంటాడు.
అట్లా అనరు. కోన్ నేనైనా పోతున్నా, అడుగు ఎన్ని రోజులు.
ఇర్ఫాన్. నువ్వు పోతలేని ఆయన కూడా పోనంటున్నా.
నేను డైలీ పోతున్నా.
అర్థమైందా?
నేను డైలీ పోతున్నా.
ఒకటే స్కూల్ వేసి తప్పు పని చేసినావు.
నేను డైలీ పోతున్నా. మాది వేరే, వాంది వేరే, నాది వేరా.
పక్క పక్కనే కదా.
పక్క పక్కన అయితే నువ్వు లేస్తలేవని.
నువ్వు పోతలేని అడుగు.
లేస్తలేవా పాపం?
లేస్తలేవు అక్క.
ఆ.
పోతలే, నువ్వు లేచి.
నాకు పొద్దున వచ్చి నేను లేపుతుండే అప్పుడప్పుడు.
అంటే ఆ స్కూల్ టైం అయిపోయినాక లేస్తున్నా అక్క.
నేను డైలీ ఆన్ వల్ల లేట్ పోతున్నా.
నువ్వు వచ్చి చూస్తున్నావారా?
ఆ?
రోజు నేను ఎప్పుడు లేస్తున్నా?
నేను వచ్చేసరికి రెడీ అవుతా ఉంటాడు.
నువ్వు దున్నపోతులాగా వండుకొని పోతలేవు, అర్థమైందా?
నేను డైలీ 12 గంటలకు వంటున్నా తెలుసా?
అరే ఇగో ఇప్పియాలంట నడువురా.
వద్దు నాకు ఆ మాట అన్న చెప్తేనే పోతున్నాను.
ఇప్పుడు ఏం చేస్తావు?
నాటకాలు వేస్తున్నా? ఏ, నేను చెప్తాను, ఏంటంటే అర్థమైందా?
ఏంటిది? ఏంది నీదే?
ఏంది?
ఏందక్క?
నేను చెప్తాను, ఇప్పియం.
ఇప్పియురి.
ఏంది?
ఏయ్, ఏయ్, పోరా నీకు.
ఏందిరా, భయపెట్టిస్తున్నావా?
భయపెట్టిస్తలేను.
నాటకాలు వేస్తున్నావా?
ఓ
నన్నందరూ శబాష్ షాడిస్ట్ అని మెచ్చుకోవాలి. నా షాడిజం గురించి లోకమంతా గుసగుసలాడాలి.
ఏంది?
మా అన్నని అంటున్నా.
ఆ?
ఇప్పి.
ఎందుకంటావు?
బండి ఇప్పి.
అక్కతో ఇప్పిస్తారా మీరు?
ఇప్పిరే.
ఎందుకు లేదు? నువ్వు అక్కతో రఫ్గా మాట్లాడుతున్నావు.
బాగానే యాక్టింగ్లు బాగానే చేస్తుండు.
తీస్తాను. ఇప్పి.
ఆడ
చెప్పాలి, కొట్టాలి, కొట్టాలి, గాడిసుకో, గాడిసుకో.
స్టైల్ ఉండదు. హక్కు ఉంది, అగో అట్లా కూర్చోవాలా, ఇష్టం వచ్చినట్టు అయిపోయింది అంది రాజ్యం.
ఏమన్నా హక్కు ఉందని చెప్పి మర్యాదకి ఇట్లా నించున్నాం.
అర్థమైందా?
నువ్వేమన్నా అట్లా కూర్చున్నావు అక్క చెప్పాక.
అగో అట్లా అనుకుంటే ఎట్లా కూర్చున్నాడు నువ్వు?
సరే అక్క.
అస్సలు తగ్గేదిలే.
ఒక గిఫ్ట్ ఇస్తా అన్న ఇప్పిమను.
ఆ? ఏం గిఫ్ట్ ఇస్తావు?
ఆ బనానా తొక్కిస్తారా నీకు తెలియదు.
ఏ కాదు, గిఫ్ట్ ఇస్తా ఒక సెటిల్మెంట్.
అవసరం లేదు, నేను ఏ సెటిల్మెంట్లకు లొంగను.
ఎందుకు?
అర్థమైందా?
కాకా, ఇప్పుడు ఏం తెలుసా? నువ్వు ఆయన సపోర్ట్ ఆనికి సపోర్ట్ చేస్తాడు. ఏమ్రా బాబు?
అంటే నీకేమైనా ఇస్తే నువ్వు అమ్ముడు పోతావా?
అట్లా అదే నన్ను ఏమో అనుకుంటున్నాడు నన్ను.
అట్లా అనలే నేను.
మరేమో ఏంది
ఆగు, అటు పని తిని మాట్లాడేటప్పుడు మంచి మాట్లాడుతున్నా.
ఖరాబ్ అయింది పెడుతున్నాడు.
అరే
రిచ్ చేయకూడదు.
ఇగో గట్టి గట్టిగా అరిస్తే ఎవడు భయపడాడు, అర్థమైందా? నాటకాలు లేకు, ఇటు నుంచి పో ఫస్ట్, అర్థమైందా?
ఏందక్క?
గట్టి గట్టిగా అరిస్తే ఎవడు భయపడడు.
గట్టిగా అడిగారు వస్తే ఇమ్రాన్ కూడా భయపడతాడు.
అవునా?
మాట్లాడడానికి అర్థమైందా?
అవునా? అడగాల ఫోన్ చేసి నువ్వు అంటే భయపడుతున్నా అంట అని అడుగుతా.
అడుగు. భయపడతాడు, భయపడతాడు.
అవునా? ఏంది
ఫోన్ చేసి అడగాక ఓన్ భయపడుతున్నాడు.
భయపడాలి.
అయ్యా నీకు భయపడతాడు అనుకుంటే ఆమె భయపడతాడా? అక్క అట్లా తీసి పడేస్తుండ అక్క నీకు అసలు చూడు.
ఎందుకు సరే, ఎందుకు ఒక మాట, సరే ఈరోజు ఒక మాట, ఒక మాట, ఎందుకు ఇప్పి, ఎందుకు?
అంత సీన్ లేదు. అన్న లేనప్పుడు మాటలు అన్న ఎదురుగా ఇవన్నీ మాట్లాడాడు, అర్థమైందా? ఖాళీ అన్న లేనప్పుడే. ఎందుకు ఇప్పియాలా చెప్పు.
ఎందుకంటే నా బండి ఖరాబ్ అయిపోయింది.
అవునా? ఎవరు ఖరాబ్ చేసుకోమన్నారు?
వీళ్ళిద్దరు చేసిర్రు.
వాళ్ళిద్దరు అడిగి ఇప్పియమని మరి.
ఎవరు?
అన్న ఎందుకు ఇప్పిస్తాడు? ఎవరు ఖరాబ్ చేస్తే అన్న ఇప్పియమని.
వాళ్ళిద్దరు చేపిస్తా అంటారు.
చేపియమని మరి, చేపించుకో.
వద్దు నాకు కొత్తది కావాలా. కొత్తది అంటే మన దగ్గర రావాలా?
నేను బాగా వాళ్ళంట ఖరాబ్ చేసిందంటే అన్ననంటే ఇప్పియాలా? బాగానే ఉంది నీ రుబాబు, మస్తున్నావు హుషారాన్ని.
మరి అన్ననే కదా ఇప్పించేది, అన్నీ ఇప్పించిండు.
అన్ననే కదా ఇప్పటిదాకా మస్తు ఇప్పించిండు, సైకిల్ ఇప్పించిండు, బండిలు ఇప్పించిండు, డిఫరెంట్ డిఫరెంట్ బండిలు ఇప్పించిండు.
ఇంకో బండి ఇప్పిమాను, ఇంకో బండి ఇప్పిమాను, ఇంకో బండి ఇప్పిమాను.
ఏ ఇక్కడ ఖజానా ఉందా?
ఇగో 4 బండి ఇప్పించిండు, 4 బండ్లు ఇప్పించిండు, 4 కాదు 7 బండ్లు ఇప్పించిండు.
ఇంకో బండి ఇప్పి అంత ఈజీగా అంటున్నావు ఏంద్రా?
7 ఇంటవా?
పైసలు ఏమైనా చెట్లకు వస్తున్నాయా? ఏంది?
7 బండ్లు ఇప్పించిండు. ఇంకో బండి ఇప్పిస్తే 8 బండ్లు అవుతాయి. ఇప్పిమాను.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
అవసరం లేదు, ఇప్పియము.
ఎందుకు వద్దు నాకు కొత్త బండి వచ్చి హైట్ సరిపోతానే నాకు అది.
వాళ్ళనే రిపేర్ చేపియమని చెప్పు ఎవరైతే ఖరాబ్ చేసిండ్రో. అవసరం లేదా? అవునా?
ఇట్లా ఇట్లా కిందికి వస్తున్నా.
ఎందుకు ఏ పోరి కొనుక్కోమని చెప్పింది ఇంకో బండి?
ఇగో కొత్త పెట్రోల్
ఏమైతే దాన్ని నా ఎదురుగా తీసుకురా, కొడతా.
ఇగో ఏంటి ఉంది వెనకకి?
ఎవరు ఏంటి కొడతావా?
నేను చెప్పలే.
మంచిగా అక్క
ఇప్పుడు ఏమంటుండు?
బరాబర్ కొడతా.
బండి పేకపోతే అన్న బండి ఖరాబ్ చేస్తా అంటుండు.
అవునా?
10R ఉంది, 765 ఉంది కింద, అర్థమైందా?
నువ్వు వాటిని ముట్టు చూస్తా, ఎట్లా ఖరాబ్ చేస్తావో చూస్తా.
ఎవరు
వాటిని టచ్ చేసి చూడు.
మొన్ననే అన్న ముంగటనే
నేను ఈడ కూడా పట్టలేదు
వచ్చేటప్పుడే
కొడతా నేను.
వాటిని.
కూర్చొని వచ్చినా దానిపైన ఇప్పుడు.
ఏంది?
దానిపైన కూర్చొని వచ్చిన పైకి ఇప్పుడు నేను.
అవునా?
మరి
ఎట్లా ఖరాబ్ చేస్తావు నేను కూడా చూస్తా.
చూస్తావా?
చెయ్యి.
అన్న లేడు, నువ్వు కూడా పైన నువ్వు.
చూస్తా. అంటే దొంగవా? కెమెరాలు లేవాడా?
ఏమన్నా అంటే నువ్వే చేసినావు అని చెప్తా, నువ్వే చేయమన్నావు అని చెప్తా.
కెమెరాలు లేవా? అవసరం కెమెరాలు లేవా అంటున్నా. ఎవరు ఖరాబ్ చేసిండు?
కెమెరాలు కాదు, పైకి వచ్చి చేసే ముందు పైకి వస్తా. నువ్వేమి ఏమంటారు, ఊకే లొల్లి అవుతుంది అంటే బండి ఖరాబ్ చేయమన్నాడు అని చెప్తా.
ఊగ తిరుగుతుండని చెప్తాడంట.
ఊకే తిరుగుతుందని చెప్తున్నావు అంటున్నావు కదా, ఊకే తిరుగుతుండు బండ్లు లేపుతున్నా అంటున్నావు కదా.
అన్న నమ్మడు, అర్థమైందా?
ఓ సరే నమ్మేటట్టు నేను చేస్తా, నమ్మేటట్టు నేను చేస్తా అక్క.
అన్న అస్సలు నమ్మడు. నేను ఖరాబ్ చేయమని అంటే అసలే నమ్మడు.
అక్క గారు నేను చేస్తా అక్క గారు. ఇప్పి
ఏంద్రా?
అరే అక్క మీదకి ఎగురుతున్నాయేమరా నేను?
ఏంద్రా ఇట్లా మీదకి వస్తే భయపడాలా?
భయపడము, మంచిగా మాట్లాడుతున్నాం అర్థమైందా?
భయపడాలా? ఇగో బాబు మస్తు ఓవర్ చేస్తున్నావు, గమ్మున నడు వీడి నుంచి, అర్థమైందా?
సరే అక్క ప్లీజ్ అక్క ఇప్పండి, వద్దు నాకు బండి ఇప్పండి, నాకు బండి నచ్చింది, లేకపోతే ఈయన ఎవరు వేసుకుంటా, నీ పేరు రాసి చచ్చిపోతా.
పో నడు. వేసుకో. అవునా? ఇట్లనా? బ్లాక్ మ్యాన్ ఇట్లా చేస్తున్నావా?
అంటే చచ్చిపోమంటున్నావా? అంటే చచ్చిపోమంటున్నావా? అంటే మా పానాలు అంటే నీకు ఆట అయిపోయింది.
చచ్చిపో అని చెప్పిండా నీకు? చచ్చిపో అని చెప్పిండా?
మీకు ఏమంటారు, అవు ఏంటిది?
ఇట్లా బదలాం ఎనికి వచ్చినావు వీడికి మాకు అర్థమైందా? ఏమనంటే వీడియోలు చెయ్యా, ఏమనంటే రాను, అదే ఇట్లా దొంగ నాటకాలన్నీ.
నేను దొంగ నాటకాలు.
అవును నువ్వే.
వావ్,
అలిపియరు నాడు గమ్ము నాన్న వచ్చినాక మాట్లాడు నాడు.
ఇప్పియండి
ఏ ఇప్పియర్ కాదు, మీరు
ఇప్పేంటున్నారా?
ఇప్పియండి.
ఖరాబ్ చేసిండు అంటున్నారు కదా, మీరు చెప్పండి, అర్థమైందా?
చేపిస్తామల్లే, చేపిస్తున్నాడు.
వద్దు. పెడతారా? 10,000 పెడతారా?
మెల్లగా అన్నని అడుగు అన్నారా ఇది మీరు కూడా?
10,000 పెడతారా? నువ్వు 5,000, నువ్వు 5,000 పెడతావా?
కడతాం.
వద్దు.
మెల్లగా మీరు కూడా అన్నారా ఇది?
సరే, ఆయన ఏమన్నాడు, ఈ బండి బాగుందా అని చూపించిండు.
అన్నని అడుగు కొత్తది కొనుక్కో అని.
నా బాగుంది అని అన్నా. అన్న
ఎందుకన్నా ఇప్పుడు ఆమె అన్నది నాకు ఇప్పియాలా?
సరే అక్క, అన్న వచ్చి నీకు ఒక నెక్లెస్ చూపిస్తాడు, బాగుందా అని అడుగుతాడు.
బాగుందని సరే నువ్వే ఇప్పి మరి.
అన్నవా? ఓరు అంటే ఇప్పుడు నీకు నెక్లెస్ చూపించింది బాగుందంటావా గలీజ్ ఉందంటావా?
గలీజ్ ఉంది అని అంట పైసలు
ఎందుకంటే ఆల్రెడీ
నీకు కూడా ఆల్రెడీ ఒకటి ఇచ్చిండు కదా.
నాకు ఇంకోటి కావాలి కదా, నేను మొగని కదా.
సరే సరే, అన్న బాగుందా బాగాలేడా? అన్న బాగుందా?
బాగుండు.
మళ్ళీ అసలు బండి కూడా బాగుంది అని అన్న అయిపోయింది, ఆయన కావాలంట.
నువ్వు బాగుందన్నావు అంటే ఆయనకి కావాలంటుండు మరి. నువ్వు అర్థం చేసుకోలే అన్ననా?
సోనమే చెడగొడుతున్నా అంతా.
ఏ
అసలు నిన్నెందుకు పోలుస్తురు, అన్ననెందుకు పోలుస్తురు? ఈయన బండ్ల కోసము అసలు మీరేంది?
నాటకాలు ఎట్లా కనిపిస్తున్నాం రా మేము నీకు?
మనిషి, నువ్వు మనిషి.
ఏంది ఏంది
రా రా రా, ఇటు వచ్చి నువ్వు చెప్పు, ఇప్పుడు మాట్లాడు. ఇప్పించే కదా అయిపోతుంది.
ఏంద్రా మలుపుకుంటున్నావా?
మలుపుకుంటాను.
ఇప్పించారా అక్క పాపం?
ఎటు కాలు వస్తే అటు పోను నేను, అర్థమైందా?
ఇప్పిరా పిల్లగాడు అడుగుతున్నట్లు ఎందుకు చేస్తున్నావు అక్క?
నీలాగా పిల్లగాడు అడుగుతుంటే ఇప్పి బాగానే ఉంది, ఇప్పి మరి నువ్వు తమ్ముడే కదా, ఇప్పి తిరుగుతాడు, అవసరం లేదు.
ఇద్దరికి వస్తుంది, ఇర్ఫాన్కి వస్తుంది, ఈయనకు వస్తుంది, ఇద్దరికి వస్తుంది.
పెద్ద ఆయనకి ఇర్ఫాన్ ఖాన్కి వస్తుంది.
ఇర్ఫాన్ పెద్దగానికి చాలా టైం ఉంది, అర్థమైందా?
ఓరు ఆయనకి నేర్పిస్తా. ఈ టైంలో నడుపుతున్నారు బండి.
అవసరం లేదు. ఇంత చిన్నప్పుడు అసలు బండి కూడా ముట్టని ఇర్ఫాన్, అర్థమైందా?
ఇర్ఫాన్ నాకు ఎందుకు అడుగుతున్నా చెప్పాలా? ఇర్ఫాన్ కోసం అడుగుతున్నా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అని ఇరిగిపోయిన బండి పని తీసుకోవాలి నేను.
వాళ్ళ డాడీ బండిలు ఉన్నాయని నేను బయటికి తీసుకున్నాను.
నా బండి కావాలంటే ఆయనకి.
పెన్నానుంది
ఏ పోనాక బాబు చిన్నోడు అడుగుతున్న ఇప్పించేయి.
అవసరం.
ఇర్ఫాన్ ఖాన్ కోసం ఇప్పిలేవా?
కాదు ఉన్నట్టుండి హారిక నువ్వేంది అంటున్నావు నేను దొంగ
ఆవు ఆవు, ఇర్ఫాన్ ఖాన్ కోసం ఇప్పిలేవా?
ఇర్ఫాన్ కోసం అని కాదు, మెల్లగా ఇర్ఫాన్ని మధ్యలో తీయకు, అర్థమైందా?
నువ్వు దియ్యవా అక్క ఇర్ఫాన్ ఖాన్ చెప్పి అట్టి పండ్లు, ఇర్ఫాన్ ఖాన్ చెప్పి బిస్కెట్లు.
అవసరం లేదు. అవును అరే అవును తింటాడని అడుగుతా నేను.
నువ్వు కూడా తింటావు కదా అందుకని.
అందరం తింటాము, నేను ఒక్కదాన్నే కాదు.
మరి నేను కూడా అడుక్కుంటా బండి.
కావాలా ఇర్ఫాన్ ఖాన్ పేరు చెప్తే అన్ని ఇస్తాడు.
మెల్లగా ఇర్ఫాన్ పేరు ఒక్కొంది ఊరొక్కొంది అన్నట్టు చేస్తుండు.
సరే, సో ఇప్పుడైతే ఇర్ఫాన్ని డైరెక్ట్ ఇర్ఫాన్తో అడిపిస్తే ఇప్పిస్తాడు అన్న. అరే సరే, నీకేం చెప్పింది కింద?
చావు చెప్పినావు
ఇట్రా
మరి ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు? గలత్ ఇది.
ఏం చెప్పి మెల్లగా ఏమో డీలింగ్లు మాట్లాడుకొని వచ్చిండు.
డీలింగ్ కాదు.
అక్క పోనాకి ఇప్పించేయి, వానికి హెల్ప్ చేస్తే నువ్వు ఆయనకి హెల్ప్ చేయి అయిపోతా.
బిర్యానీ తినిపిస్తా తినిపిస్తా అన్నాడు ఏమాడు, అర్థమైందా?
ఇప్పించే బాబు పిల్లగాడక్క.
నీకు కూడా ఎప్పుడు ఒకసారి హెల్ప్ అయితే మాక
మీరు ఇప్పియండి, అర్థమైందా?
ఇగో నువ్వు చెప్తే అన్ని వింటాడు కదా, ఇప్పించేసే. నీ మాట విన్నాడు అన్న?
అవసరం లేదు.
ఏ ఈనాడు ఈనాడు నేను చెప్తే వింటాడు.
విన్నాడా? అయ్యా విన్నాడా?
అవునా? నువ్వు చెప్పింది ఏంటడా, నేను చెప్పింది విన్నాడా?
వినడు.
చూద్దామా చూద్దామా?
అంటే నీకంటే ఎక్కువ నాక.
సరే నువ్వు బండి ఇప్పేమని చెప్పు ఒకసారి.
అడిగిపోయాలా అడిగిపోయాలా?
అక్క సరే బండి ఇప్పిమని
బండి ఇప్పేమని చెప్పు.
అవసరం లేదు. నేను ఎందుకు ఇప్పాను?
చెప్పక్క చూద్దాం.
ఎందుకు ఆయన వచ్చినా?
చెప్పు విన్నాడా?
విన్నాడు కాబట్టి చెప్తలేదు, విన్నాడు కాబట్టి చెప్తలేదు.
అయ్యా
అట్లా కాదు, మా ఆయన కూర్చొని వచ్చిండు,
అట్లనే అట్లనే కవర్ చేస్తుంది అట్లనే
ఇద్దరు పోతుంది, ఫోన్ చేయక.
అవసరం లేదు.
అట్లనే. ఇగో
చెప్పి ఒక్కటి, చెప్పి ఒక్కటి.
ఏ భార్య వాళ్ళ మొగుడు ముందు
బండి కింది వాళ్ళ కూడా కింద అర్థమైందా? బండి కింద ఉంది వాళ్ళ కూడా
నేను ఎత్తి వాళ్ళ కొట్టుకో,
డోమ్ గిమ్ మళ్ళీ కూడా అర్థమైందా?
అవునా?
అవు
అక్క ఇజ్జత్ పోతుందాక.
ఫస్ట్ బండినైతే ముట్టు,
అక్క ఇగో ఇప్పిమని చెప్పారా అక్క? కొరని నీకు కూడా ఏం కావాలి చెప్పు, మేము అన్నకు కూడా చెప్తాం.
సరే ఒక మాట అంటే నువ్వు నీ మాట పట్టించుకోవాలన్నా.
అంత సీన్ అవసరమే లేదు.
అందుకే చెప్తారు.
అవు అందుకే అంటాడు.
నీ మాట వింటాడా? సరే చెప్పు చూద్దాం.
నేను చెప్తా, నేను చెప్తా,
నువ్వు చెప్తా, ఈడు
సరే చెప్పరా.
నేను ఇప్పియకని అంటా, నువ్వు ఇప్పియాను, ఏం చేస్తాడో చూద్దాం సరేనా?
చెప్తాడా? సరే
సరే నువ్వు ఇప్పియాను, నేను ఇప్పియకంట.
నీ విషయాలు నా దగ్గర చూపెట్టకు, అర్థమైందా?
ఎవరు ఏందక్క ఏంది పో, ఎవరు నువ్వు?
పోయిట్ నుంచి
అయ్యాగో ఓవర్ నువ్వు అంటుండు.
ఎవరు
అవునా? అదే కళ్ళు నెత్తికెక్కితే ఎవరో కనిపించరు,
ఎవరు ఎవరు
చెప్పురా అక్క, నువ్వు ఓవరో చెప్పు.
అర్థమైందా?
ఎవరు?
ఏ ఓవర్ అంటుండే అక్క చెప్పు కాదా?
అన్న వాళ్ళ వైఫ్ ఆమె కాదు, వేరే ఆమె.
మరి మరి ఎవరు? ఎవరు ఎవరికి
ఆమె మాట మస్తు తింటారు తెలుసా? ఆయన
ఎవరు అన్ననా?
అంత సీన్ లేదు, ఇంకే కుళ్ళు, అర్థమైందా?
24 గంటలు ఉంటావు నువ్వు అన్నతో? నువ్వు ఉంటావు 24 గంటలు అన్నతో?
అవును ఉంటా ఉంటా, నేను లేకపోతే మా మనిషి
24 గంటలు ఉంటావు.
ఏందక్క ఇట్లా అంటుండు?
ఉంటాడు.
నువ్వు జస్ట్ అన్న ఫోన్ చెక్ చేస్తావు, మా ఫోన్ చెక్ చేయవు కదా నువ్వు.
అవునా?
అరే ఏందో నీ ఫోన్లకి చాటింగ్ చేస్తాడా?
నీవు
మీరు వచ్చి పుల్లలు ఏదైంది, ఒకరు వేలు ఒకరు వచ్చిండ్రు, వచ్చి పుల్లలు పెడతా అంటారు.
పుల్లలేదు, నాకు అవసరమే లేదు పుల్లలు పెట్టాలి.
మా ఆయన అయింది,
మీ ఆయన ఏంది?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
నేను డౌట్లో పడేస్తున్నాడు.
అంత సీన్ లేదు, మా ఆయన గురించి నాకు తెలుసు, అర్థమైందా?
మీ ఆయన గురించి తెలుసు.
పోయి నుంచి
నీకు తెలుసు అంతే, ఇంటికి తెలిసింది నీకు తెలియదు.
సరే పెళ్లి కాకముందుకు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉంటే తెలుసా?
నేను అప్పట్లాగా లేను, మారిపోయినా, అర్థమైందా?
పెళ్లి కాకముందుకు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉంటే తెలుసా?
మీ అందరు దొంగలు, హుషారు దొంగలు, అర్థమైందా? ఏంది పెళ్లి కాకముందు నాకు సంబంధం లేదు, పెళ్ళి అయినాక నాకు అనవసరం, నాకు అవసరం, అర్థమైందా?
పెళ్లి కాకముందుకు ఓ పెళ్ళి అయినాక ఎవరు ఉన్నారు గర్ల్ ఫ్రెండ్స్?
పెళ్ళి కాకముందు ఎవరికైనా ఉంటాడు, ఎవరికైనా ఉంటాడు,
ఉన్నారా? ఉన్నారా?
ఉన్నారు
అర్థమైందా?
పెళ్ళైనా కూడా ఉన్నారంటుండు.
చాలా చిన్నవాళ్ళు
పెళ్ళైనాక లేరు.
లేరా?
లేరు అనుకుంటుంది.
అనుకుంటు నువ్వు అనుకుంటున్నావు అంటే అట్లా.
సరే ఆమెతో చెప్పి ఇప్పిస్తారు ద బండి.
నీలాగా కాదు, నీలాగా 10 మందితో తిరిగే టైప్ కాదు మా ఆయన.
అయ్యాగో అక్క ఇగో ఆమెతో చెప్పిస్తాడంట కొద్దు చెప్పేసి.
ఆమెతో చెప్పి ఇప్పిస్తారు మరి.
చెప్పించుకొని
ఇప్పుడు ఆమె ఎప్పుడైనా ఇప్పించింది అనుకో గలీజ్ అయిపోతాం.
ఆమె ఉంటేనే కదా అసలు, ఆమె ఉంటే కదా, ఎవ్వరు లేరు,
సరే కనీసం అన్న నోటితో మాట వస్తుందా రాదా అంటే బండి ఇప్పించేద్దామని చెప్పి
ఎవ్వరు లేరు.
ఆమెతో
అంటాడు, పక్కా అంటాడు.
కావాలని నన్ను రెచ్చగొడుతున్నాడు అంతే.
రే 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 రే, ఏంట్రా ఇది?
పుల్లలు పెట్టికి వచ్చిండ్రు.
ఇగో తీయొద్దు తీయొద్దు అనుకున్నా తీయేసిన మనసులో ఉన్నది.
నువ్వు ఎన్ని చెప్పినా సరే
అక్క ఇప్పుడు అన్న చెప్పిస్తానంటే ఏం చేస్తావు? ఆమెతో చెప్పిస్తే అయ్యో అసలు చెప్పిస్తే ఏం చేస్తావు?
ఓవతి అసలు లేదు, ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరమ్మా.
అలాగో చెప్పిస్తావు అన్నతో?
ఏంది అట్లా
నువ్వు అనుకుంటావు
చెప్పిస్తావా?
చెప్పిస్తా,
పక్క
సరే, ఏమైనా చేసుకో, ఏమైనా చేసుకో,
ఆమె చెప్పిస్తా, నేను కాదు.
అటు నువ్వు ఎట్లా తెలుసు? ఇప్పుడు అన్న ఇగో
నేను అమ్మ
On screen life off screen life చాలా ఉంటుంది.
నీకు దమ్ముంటే అన్నతో ఇప్పిస్తా అని చెప్పాలి అక్క ముందు.
నీకుంటారు ఆన్ స్క్రీన్లు ఆఫ్ స్క్రీన్లు, అర్థమైందా?
నాకు ఆన్ స్క్రీన్ నాకు అసలు లేనే లేదు, ఓన్లీ ఫ్రెండ్స్.
మా ఆయనకు కాదు.
ఆన్ స్క్రీన్లో ఫ్రెండ్స్, ఆఫ్ స్క్రీన్లో ఫ్రెండ్స్, అన్నకి గర్ల్ ఫ్రెండ్స్, అన్నకి గర్ల్ ఫ్రెండ్స్.
పర్సనల్ ఫ్రెండ్
సరే పెళ్ళి కాకముందు నాకు సంబంధం లేదు, పెళ్ళైనాక నాకు అవసరం.
ఓకే పెళ్ళి అయినాక కూడా పెళ్ళి కానాలకు ముందు చాలా అనిపిస్తుంది అక్క.
రెచ్చగొడుతున్నా.
అక్క నువ్వు ఏమంటలేవు అక్క?
అర్థమైందా?
ఇంకోటి వచ్చేసి ఏం చెప్పాలా, పెళ్లి కానప్పుడు ఉంటారు, I mean ఉన్నారు, అయినాక ఉండరు అని చెప్పి గ్యారంటీ.
అయితే ఉన్నారా?
రాసి ఇచ్చిందా నీకు?
ఉన్నారా?
ఏమైనా బాండ్
అరే నిజం చెప్పు, అర్థమైందా?
అక్కకి నమ్మకం లేదు, నమ్మకం లేదు.
అర్థమైందా? ఇగో నాకు నమ్మకం ఉంది మా ఆయన మీద, అర్థమైందా? పోయిండు.
అక్క చూసిందాక నమ్మది.
ఆ నమ్మకం ఏదో ఒక రోజు నిన్ను ముంచేస్తది.
ఏ చూసిందాక నమ్మకం లేదు.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
అరే నిజమా అని అడుగుతుందిరా.
నేనేం అడగలేదు.
ఏ చూసిందాక నమ్మది అక్క, రెడ్ హ్యాండెడ్ దొరుకుతాయని నమ్మది.
చూసేదాకా నమ్మదు. నిజం, అదైతే నిజం.
పాపం అక్క మోసపోతుందని చెప్తుండు Babbu.
నువ్వు ఇంకెందుకు రిపీట్ చేస్తున్నావు అక్క? ఇలాగే అంటున్నావు.
అది నిజమా అని మళ్ళీ అడిగింది.
మళ్ళీ అడిగింది. పాపం అక్క ముఖం చిన్న అయిపోయింది కదా, ఫీల్ అవుతుంది అక్క, బాధపడుతుంది. ఇప్పుడు అక్క ఏడుస్తుంది చూడు మీరు.
పుల్లలు పెట్టి పోతుండు అంతే.
అక్క ఏడుస్తుంది చూడు ఇప్పుడు.
కానీ నిజంగా డౌట్ వచ్చింది అక్కకి.
కానీ డౌట్ ఉంది ఇప్పుడు వచ్చినాక మళ్ళీ వాళ్ళు
ఇలా లొల్లిలు ఎందుకు అక్క చెప్పి బండి పిచ్చి అయిపోతుంది.
అన్న రాగానే
చెప్పి బండి ఇప్పియడం ఏంది? నేను ఇప్పియమని చెప్పాను.
ఎందుకు ఈ
ఎందుకంటే ఇప్పుడు వాడు ఇంకా
కాదు, కాదు,
వాడు ఇంకా
అస్సలు ఇప్పియని చెప్తా.
ఒక సెటిల్మెంట్ చేపిద్దాం.
ఏడుస్తుంది అక్క ఏడుస్తుంది.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే?
అన్న Babbu ఫోన్లకి స్టార్టింగ్ చేస్తున్నా అన్నాడు కదా, చూపిమని అడుగుదాం బండి కొని ఆయన.
అవసరమే లేదు, ఏం చేయడు కూడా మా ఆయన అసలు.
మెల్ల వచ్చి ఈమె చెప్తుంది.
ఎందుకంటే ఆమె కూడా ఎక్కివ్వాలి కదా బండి మీద సపోర్టింగ్, అందుకే.
కాదు, పికప్ డ్రాప్ చేస్తాడు వీళ్ళిద్దరిని, అందుకని మాట్లాడుతున్నారు.
ర్యాపిడో అయిందా?
ఆ, చూసావా?
కేటీఎం బండి
చాలా Babbu నిన్ను వీళ్ళు ర్యాపిడో అయిండు.
Babbu మా కోసం
ఇగో చెప్పాక పాపం అట్లా వేయకు. అడు నిన్ను రెచ్చగొట్టి రెచ్చగొట్టి పోయిండు.
నన్ను రెచ్చోటు పోయినందుకని నేను చెప్పాను.
మరి వేరే ఆమెతో చెప్పిస్తాడంటే ఇప్పిస్తే ఏం చేస్తావు?
అసలు ఆడు ఉంటేనే
చూద్దామా చూద్దామా, చలో.
మళ్ళీ ఎందుకు అడగాలి అట్లాంటప్పుడు?
ఆడు అన్న చేస్తాడు 110%.
ఆయన మీద నాకు నమ్మకం ఉంది.
మళ్ళీ నిజమే నిజమా అని
ఒకవేళ మా ఆయన అట్లా దొరికితే నేను సగం గుండు కొట్టించుకుంటా, సగం గుండు కొట్టించుకుంటా.
డైలాగులు చెప్పడం కాదు రోయ్, చెప్పిన దాని మీద నిలబడాలి, నిలబడి చూపించాలి.
ఏ వద్దాక మళ్ళీ నిజంగా
మా ఆయన
ఊహించుకో ఒకసారి.
ఏమన్నాడు?
వద్దాక నిజంగా కావాలంటున్నాడు.
ఏయ్
అన్న దొరికినప్పుడు అన్న దొరకాడనమాట, ఈమె గుండు కొట్టించుకోడు.
అవన్నీ ఉన్నాయి అక్క, అయితే ఉన్నారు అక్క.